Budameru వరద ముంపు ప్రాంతాల్లో ప్రజలను ఆదుకునేందుకు సీఎం చంద్రబాబు అనుక్షణం శ్రమిస్తున్నారు. ముంపు ప్రజల సమస్యలను తీర్చేలా పక్కా ప్రణాళికతో అధికార యంత్రాంగాన్ని ముందుకు కదిలిస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ప్రభుత్వం ముంపు ప్రాంత వాసులను అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇస్తున్న పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఎక్కడ నుంచి వచ్చారు మీరు? ఏ ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ? మీ ప్రాంతంలో మీకు సీఎం చంద్రబాబు ఆశల మేరకు ఎలాంటి చర్యలు చేపట్టారు సార్?
ఇప్పుడు ఇక్కడ భారీ వర్షాలతోటి ఇక్కడ ఉన్నటువంటి సింగనగర్ ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో నీటి మట్టంతో నిండిపోవడం జరిగింది. వెంటనే మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఎమ్మెల్యేని, అలాగే మంత్రుల్ని పైన పెట్టి, అదేవిధంగా ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని వేసి ఈ రోజున పర్యవేక్షిస్తా ఉన్నారు. ప్రతి డోర్ టు డోర్ ఎవ్వరూ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కరికి కూడా పాల ప్యాకెట్లు కానివ్వండి, టిఫిన్లు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా లేకుండా మరి పూర్తి స్థాయిలో 24 గంటలు పర్యవేక్షిస్తూ ఈరోజు మమ్మల్ని కూడా మరి ఆయన ఆదేశాల ప్రకారం మేము కూడా ఇక్కడ 58వ డివిజన్లో వచ్చి డోర్ టు డోర్ మరి ఇప్పుడు ట్రాక్టర్లు ఎక్కి ఫుడ్ ప్యాకెట్స్ అన్ని కూడా ప్రతి ఇంటికి కూడా ఇబ్బంది లేకుండా అన్నింటిని కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి నీటి ఉధృతి కూడా కొంత తగ్గుతూ ఉంది. నిన్నటి మీద బాగా తగ్గడం జరిగింది. తగ్గిన తర్వాత కూడా మరి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని మరి శానిటేషన్ మీద కూడా ఆయన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం జరిగింది. మాకు కూడా ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్ లో సలహాలు సూచనలు ఇస్తూ అవి ఏ విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సార్ ఇంకోటి అంటే ప్రధానంగా అంటే ఇక్కడ అంటే మీరు తిరిగిన ఏరియా తిరిగారు, అక్కడ పరిస్థితి ఎలా ఉంది సార్? అసలు అంటే గత 4 రోజులు ఇక్కడ కరెంట్ లేదు, చాలా మంది ఇంకా నీళ్ళల్లో ఉండిపోయారు. మీరు కళ్ళతో చూసారు, అలా పరిస్థితి ఎలా ఉంది సార్? అంటే మీకేమనిపిస్తుంది సొంతంగా అంటే ఇట్లాంటి విపత్తు ఎట్లా ఉంది
ఎప్పుడు చూడలేదండి, కనీ విని ఎరగని రీతిలో ఈ రోజున విపత్తు అనేది ఈ రోజు సంభవించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బుడమేరులో గతంలో పాలకులు ఎవరైతే ఉన్నారో సరిగ్గా మరి స్పందించు ఆ రోజునే ఏవైతే ఆక్రమణలు కానివ్వండి, తవ్వించడం విషయంలో కానివ్వండి, సరైనటువంటి చర్యలు గతంలో చేపట్టినట్టయితే ఈ రోజు నీ పరిస్థితి ఏర్పడి ఉండేది కాదు. పూర్తిగా వైసీపీ గత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పట్టించుకోకపోవటం వల్లే ఈ రోజు ఈ వర్షాల వల్ల ఈ రోజున ఎప్పుడూ లేనంత విధంగా ఈ రోజున ఇవన్నీ కూడా ముంపుకు గురైందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన రోజు నుంచి కూడా ఆయన క్షణం తీరిక లేకుండా సమస్యల మీద వాటన్నిటిని కూడా పరిష్కరించడం ముందుకెళ్తా ఉన్నారు. దీన్ని కూడా ఆయన ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్ లో కూర్చుండి మరి ఈ సమస్యలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తూ వాటన్నిటిని కూడా పరిష్కరిస్తున్నారని చెప్పేసి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడద్దు. చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో దీని మీద నిమగ్నమై ఉన్నారు.
సార్? మీరు ఇక్కడ తిరిగారు, ఇక్కడ కాలనీలలో మీరు ఇంకా అంటే సీఎం దృష్టి కానీ మంత్రి దృష్టి కానీ మీరు ఏమైనా తీసుకెళ్లే అవకాశం ఉందంటే ఎలాంటి సమస్య గుర్తించారు?
ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఫుడ్ కానీ అవన్నీ కూడా బాగానే అందుతా ఉన్నాయి. వాటర్ కూడా కొంత ఎక్కువగా అంటే యూస్ చేసుకోవడానికి వాటర్ అనేది కొంత స్కేర్సిటీ ఉంది. అవే ఎక్కువగా మమ్మల్ని అడుగుతా ఉన్నారు. వాటికి కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి 200 దాకా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి ట్యాంకర్లు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ట్యాంకర్ల ద్వారా కూడా డివిజన్లో అన్నింటిలో కూడా మంచి అందిస్తూ జరుగుతూ ఉంది ఈ రోజున.
సీఎం ఆదేశాలతో కూడా ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇక్కడ మొత్తం పర్యటిస్తున్నారు. చివరి బాధితులు కూడా తాము అండగా ఉంటామని చెప్పేసి భరోసా ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తాగునీరు ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. ఆ తాగునీరు కూడా అందిస్తామని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా సీఎం ఆదేశాల మేరకు తమ వంతు కూడా మేము బాధితులకు సాయం చేస్తూ ముందుకు ఉన్నామని చెప్పేసి కూడా పెడన ఎమ్మెల్యే చెప్తున్నారు. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్, సింగ్నగర్ నుంచి.